ప్రణవనాదము. పుట్టపర్తి దివ్యక్షేత్రం చుట్టూ ఎటుచూసినా కొండలు, ప్రశాంతమైన వాతావరణం, ఋషులు తపస్సు చేస్తున్నట్టు అనిపించే నిర్భిన్న శాంతి. బ్రహ్మముహూర్త సమయం. చల్లటి మలయపవనాలు వీస్తున్నాయి. పక్షులు కిలకిలా స్వరాలతో ఆలాపిస్తున్నాయి. ప్రశాంతినిలయ ప్రాంగణంలో గడప దాటి సమయం ఐదు గంటలవుతుంది. మహారాష్ట్రలోని నాసిక్కి చెందిన పోల్కోర్ మహాశయులు అక్కడే ఉన్న భజన మందిరంలో పన్నెండు గంటలపాటు ధ్వనిచేసిన ప్రణవనాదం ప్రతిధ్వనిస్తుంది. ఆ సమయంలో సాధకులు, భక్తులు నిశ్శబ్దంగా మండపంలోకి వచ్చి కూర్చుంటున్నారు. కొద్దిసేపటిలో వారు వరుసగా మందిరంలోకి ప్రవేశించడం ప్రారంభమవుతుంది. మందిరం నిండిన వెంటనే లైట్లు ఆర్పి తలుపులు మూసివేస్తారు. సమయం సరిగ్గా ఉదయం ఐదు గంటల ఇరవై నిమిషాలు. అప్పుడే ఒక ఘంటానాదం వినిపిస్తుంది. భక్తులు శృతిహితమైన శాంతస్వరంతో ఆత్మను పరమాత్మతో అనుసంధానం చేసే ఓంకారధ్వని ఓం ను జపించడం ప్రారంభిస్తారు. ఓం ఇతి ఏకాక్షరం బ్రహ్మ అంటే పరబ్రహ్మ స్వరూపమైన ఓంకారాన్ని మహామంత్రంగా ఋషులు మనకు ప్రసాదించారు. ఈ ఓంకార జపం, ప్రణవజపం వల్ల మనస్సు లయమై ఆనందానుభూతి కలుగుతుంది. ప్రణవం అంటే ఏమిటి? విశ్వమంతటా వ్యాపించిన శబ్దం ఒక్కటే, అదే ఓంకారము, అదే ప్రణవము. ప్రకృతిలోని సెలయేళ్ల ధ్వని, సముద్రఘోష, మన ఉచ్ఛ్వాస నిశ్వాసము ప్రణవమే. పల్లకి మోసేవారు, వస్త్రధోయకులు వంటి శ్రమజీవులు తమ శ్రమను శాంతపరచుకునేందుకు ఓంకారాన్ని జపిస్తుంటారు. భగవాన్ బాబా చెప్పినట్లు అర్థంతో, భక్తితో ప్రణవాన్ని జపిస్తే భవభారాలు తొలగిపోతాయి. ఒక ఉదాహరణగా రైలు ఇంజంకి పెట్టెలు ఎలా ముందుకు పోతాయో అలాగే ఓంకార శక్తితో మంత్రాలు కదులుతాయి. ఒక్క ఓంకారాన్ని ఉచ్చరించడం ద్వారా సర్వవేద సారాన్ని పొందినట్లవుతుంది. అటువంటి ఓంకారాన్ని ఆ రోజు ఇరవై పర్యాయాలు జపించబడింది. ఆధ్యాత్మిక తరంగాలు ప్రభాత వాయుతరంగాలతో కలిసి విశ్వవ్యాప్తమయ్యాయి. అనంతరం సుప్రభాతం, భగవంతునికి మేల్కొలుపు. భగవంతుడు నిదురిస్తాడా? అసలు ఇదంతా మన్కోసం. తల్లివంటి నిదురల నుంచి మేల్కొన్న మనలో వివేకాన్ని మేల్కొలిపేందుకు సుప్రభాతం. భగవంతుడు హృదయవాసి అనే నిజాన్ని గుర్తుచేసే ఘడియ ఇది. ఒక అనుభూతి. ఒక శివరాత్రినాడు దీపాల పిచ్చయ్యశాస్త్రిగారు ప్రశాంతినిలయంలో భజనలో పాల్గొంటున్నారు. వారి మనసులో కోరిక ఒకటి మెదిలింది. సత్యసాయినాథుడు నిద్రిస్తున్న రూపంలో ఆయనను చూడాలి. ఆ రాత్రి పదకొండు గంటలకు స్వామి శాస్త్రిగారిని ఇంటర్వ్యూ గదికి పిలిచి సంభాషిస్తున్నారు. అవగాహన లేకుండానే గంటసేపు గడుస్తుంది. శాస్త్రిగారికి నిద్ర వత్తెత్తుతుంది. అప్పుడు స్వామి ప్రశ్నిస్తారు, పిచ్చయ్య శాస్త్రి, నేను నిద్రపోతే చూసావా? నీవే నిద్రపోతున్నావే. ఆయన ఉలిక్కిపడ్డారు. తన మనసులో ఉంచుకున్న ఆలోచన స్వామికి ఎలా తెలిసింది అని ఆశ్చర్యపడ్డారు. భగవాన్ బాబా అప్పుడే గంభీరంగా చెప్పారు, పిచ్చయ్య శాస్త్రి, నేను నిద్రపోయే నిత్య చైతన్యమూర్తిని కాదు. నేను నిత్య జాగ్రత్తవస్థలో ఉండే పరమాత్మ. ఇది ప్రణవనాదం మహత్యం. ఓంకారధ్వనిలో శక్తి, శాంతి, చైతన్యం, అనుభూతి, ఆల్ ఇన్ వన్.